వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చంద్రబాబుపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు తాను ఎమ్మెల్యే అనే మర్యాద లేకుండా మాట్లాడుతున్నారని ఆరోపించారు. 175 ఎకరాల ప్రభుత్వ భూమి దోచుకున్నానని అంటున్నాడని, అది నిరూపించాలని డిమాండ్ చేశారు. బ్రహ్మనాయుడు ఎప్పుడు తప్పు చేయడని, ఇక్కడ కుక్కలు మాట్లాడుతున్నాయని విమర్శించారు. ఆ కుక్కల మాటలు విని తనను తప్పుడివాడని అని అంటావా అని నిలదీశారు.
పెద్ద సభ, ఏ రాష్ట్రంలో కూడా చూడనటువంటి సభ, సిద్ధం సభ మేదరమెట్ల దగ్గర రేపు ఆదివారం జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమంత్రి అభిమానులు, ప్రజలు అందరూ ఆ సభకి రావాలని, ఆ సభ భారతదేశంలోనే అతి పెద్ద సభగా గుర్తింపు వస్తున్నటువంటి సభే ఈ సిద్ధం సభని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ఈ సభకి అందరూ కూడా, ప్రతి ఒక్కరూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, ప్రజలందరూ కూడా, ముఖ్యమంత్రి అభిమానులు అందరూ కూడా ఈ సభకు రావాలని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి స్వాగతం పలుకుతూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ.